చాలా సందర్భాలలో baba చెబుతారు, నాదంతా నగదు బేరమే, ఉద్దర బేరం ఉండదు అని. baba మార్గంలో ఇది 100కి 100% మనం అనుసరించాల్సిన విషయం. చాలా సందర్భాలలో మనం అనుకుంటాం, నా మిత్రుడు ఆర్కిటెక్ట్, ఇంజనీర్, నేను ఇల్లు కట్టుకుంటాను, నాకు వాడు మంచి ప్లాన్ వేసిస్తాడు, నేను చిన్నప్పటి నుంచి మంచి స్నేహితుణ్ణి, అందువల్ల మంచి ప్లాన్ వేసిస్తాడు అని అనుకుంటాం. మనమేం ఆలోచిస్తామంటే, మన ఇంటి ప్లానేగా, మనమేమీ పెద్ద కన్సల్టెన్సీ ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదులే అనుకుంటాము. ఒకవేళ మీరు అక్కడ ఫీజు ఇవ్వకపోతే ఇంకో దగ్గర కట్టాల్సి ఉంటుంది. ఎవరితోనైనా ఒక పని చేయించుకునే సమయంలో మన ఆలోచన ధోరణి ఏ విధంగా ఉండాలి? మీ స్నేహితుడు ఆర్కిటెక్ట్ కాడనుకోండి, మీరు సొంతిల్లు కట్టుకోవాలి అనుకుంటే ఇంకో ఆర్కిటెక్ట్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి మీరు ఖచ్చితంగా 2000 3000 ఇవ్వాలి కదా, వీడు నా క్లాస్మేట్ కనుక ఇవ్వాల్సిన అవసరం లేదు అనే భావనతో మనం ఉంటాం. కానీ సాయిబాబా మార్గంలో సాయిబాబా భక్తులుగా ఏదీ ఉచితంగా తీసుకోకూడదు. మార్కెట్లో 3000 తీసుకుంటే కనీసం 2000 మనం అక్కడ ఇవ్వాలి. ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, వారు చేస్తున్న వృత్తిని మనం గౌరవించడం. రెండవది, సాయిబాబా మార్గంలో ఏ పనిని కూడా ఉచితంగా మనం తీసుకోకూడదు అనే ఈ రెండు నియమాలు మన జీవితంలో ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. బాబాగారి దగ్గర మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, బాబాగారి దగ్గర ఇవ్వడం పుచ్చుకోవడం రెండూ ఉంటాయి అనే విషయాన్ని మనం సూక్ష్మంగా తెలుసుకోవాలి. తరతరాలుగా మన కుటుంబాల వాళ్ళందరూ మన గృహదేవత, కులదేవతలను ఆరాధిస్తుంటారు. మామూలుగా గృహదేవతకు కులదేవతకు మనం మొక్కులు మొక్కుంటాము. ఉదాహరణకి ఇంట్లో ఒక పిల్లవాడు పుట్టాడు. పుట్టిన తర్వాత వాడికి అమ్మవారు అలాంటివి అయితే మన గ్రామదేవతకో ఇలవెల్పుకో మనం మొక్కుకుంటాము. చాలా రోజుల తర్వాత ఆ మొక్కును వాయిదా వేసుకుంటూ వెళ్తాము.
పిల్లవాడు బాగవుతాడు, పెద్దగా కూడా అవుతాడు. ఆ మొక్కును మెల్లమెల్లగా మర్చిపోతాం. కానీ బాబాగారి దగ్గర అలా ఉండదు. అందరూ ఒకసారి గమనించుకుందాం. baba మనల్ని లేట్ చేయనీయడు. baba కృపతో సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది. అబ్బాయి ఏం మొక్కున్నాడు? baba, నేను మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తే మొదటి నెల జీతం నీ సేవా కార్యక్రమాలకు నేను వెచ్చిస్తాను అని అనుకుంటాడు. ఇటువంటి విషయాలలో ఆలస్యం చేసిన వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఎన్ని అవసరాలు ఉన్నా ఏమున్నా రెండో జీతంపై ఆశ పెట్టుకుంటారు తప్ప మొదటి జీతం నుండి తీసుకువచ్చి ఖచ్చితంగా సాయిబాబా సేవకు వినియోగిస్తారు. సాయిబాబా దగ్గర వాయిదా వేసే మనసు అస్సలు రానివ్వడు ఆయన. బాబాగారి అవతార కార్యం గొప్పతనమేమిటంటే వారు శరీరంతో ఉన్ననాటికంటే వారు మహాసమాధి అయిన తర్వాత ఎంతగా విస్తరించారంటే సమాధి తర్వాత వారు నిర్వర్తిస్తున్న అవతార కార్యం చాలా గొప్పది. ఈ సృష్టి ఉన్నంత వరకు అది ఉంటుంది. baba దగ్గర మనమేదన్నా మొక్కుకుంటే ఖచ్చితంగా మనం పెట్టుకున్న గడువులోనే తీరుస్తాము. ఆయన నోరు తెరిచి ఏమీ అడగరు. మనం ముందు చెప్పుకున్నట్లు ఆయన దగ్గర నగదు వ్యాపారమే. అరువు వాయిదాలు వెయ్యడం బాబాగారి దగ్గర చెల్లవు. మన ఆటలు అక్కడ కొనసాగవు. చూడండి, బాబాగారి సచ్చరితలో చోల్కర్ కథ చదువుకుంటాము. చోల్కర్ బాబాను మొక్కుకుంటాడు. బాబాను చోల్కర్ ఎప్పుడూ దర్శించలేదు, ఆయన రూపం కూడా చూడలేదు. దాసగణు మహారాజు గారు అక్కడ కీర్తన చేస్తున్నప్పుడు అక్కడ పెట్టిన ఫోటోను చూస్తాడు. చూసి మొక్కుకుంటాడు. చోల్కర్ మొక్కుకున్న మొక్కును baba త్వరగా అనుగ్రహిస్తాడు. చోల్కర్కు baba అనుగ్రహంతో శాశ్వతమైన ఉద్యోగం లభిస్తుంది. లభించిన తరువాత కుటుంబ భారంతో షిరిడీకి వచ్చి కలకండ పంచుదామంటే వీలు కాదు. అందుకోసం కుటుంబం మొత్తం టీలో వేసుకునే చక్కెర మానేసి అలా మిగిలిన డబ్బుతో షిరిడీకి వచ్చి కలకండ పంచుతాడు. baba దగ్గర మనం ఇచ్చిన మాట ఎలా నిలబెట్టుకోవాలో చోల్కర్ కమిట్మెంట్ నుంచి నేర్చుకోవాలి.
ఎందుకంటే మనం ముందు చర్చించుకున్నట్లు గృహదేవతకు మా కొడుకును ఫలానా ఆపద నుంచి తప్పిస్తే నీకు ముక్కుపుడక చేయిస్తాననో లేకపోతే ఇంకోటనో మొక్కుకుంటాము. ఆ మొక్కును కొన్ని సంవత్సరాలు వాయిదా వేసినా ఆ దేవత ఏమీ అనదు. సచ్చరితలోనే ఉంటుంది. సప్తశృంగి మాతకు శ్యామ మొక్కు చెల్లించకుంటే baba ఆ మొక్కును గుర్తు చేయించి మరీ మొక్కును చెల్లించేటట్లు చేస్తారు. శ్యామ అంటాడు, నువ్వే నా సప్తశృంగి మాతవు, నా సర్వస్వము నువ్వే, నువ్వే వీటిని తీసుకొని మొక్కు చెల్లు చేసుకో అంటాడు. అలా కాదు, నువ్వు స్వయంగా సప్తశృంగి మాత దగ్గరకు వెళ్ళి నీ మొక్కును చెల్లించాలి అని బాబాగారు చెబుతారు. ఇక్కడ మనం ఒక కీలక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం బాబాగారికి మాటిస్తాం, baba నా కూతురి పెళ్ళైతే నీ గుడి అభివృద్ధి కార్యక్రమాలకి లేకపోతే సేవా కార్యక్రమాలకు ఇంత దక్షిణ ఇస్తామని మనం మొక్కుకుంటాము. నిజంగా baba ఎవ్వరి దగ్గర నుంచి ఏదీ ఆశించని ఒక అద్భుతమైన అవతారం. ఎందుకంటే ఆయన దగ్గర ఆంక్షలు కానీ నువ్వు ఇది ఇస్తే నేను ఇది చేస్తాను అనేది లేదు. కానీ మనం baba దగ్గర కూడా ఏం చేస్తామంటే, నువ్వు నాకు చేస్తేనే నేను నీకు ఇది ఇస్తాను అంటాము. పాపం ఆయన ఏదో రకంగా కొంచెం ఆలస్యమైనా మనకు ఇస్తూనే ఉంటారు. మనం బాబాకు సంబంధించిన పని కోసం ఒక వ్యవస్థకిచ్చామనుకోండి, బాబాగారు తీసుకుని ఆయన కఫనీ జేబులో వేసుకుంటారా? కాదు కదా. అక్కడ మంచి మంచి కార్యక్రమాలు జరగడానికి, కొంతమంది భోజనాలు చేయడానికి, ఒక మంచి వసతి కల్పించడానికి, ఇలా ఏదో ఒక సేవకి ఉపయోగింపచేస్తారు. అలా ఏర్పడినవి కూడా తిరిగి భక్తులే వాటి సౌకర్యాన్ని వినియోగించుకుంటారు. ఉదాహరణకి మనం షిరిడి వెళ్ళాము. అక్కడ 500, 1000 రూపాయలు ఎవరికి తోచింది వారు వారి మొక్కు ప్రకారము, వారి మనసులో వచ్చిన ఆలోచన ప్రకారము బాబాగారి హుండీలో వేస్తాము. ఒక 10 సంవత్సరాల ముందు షిరిడీకి వెళ్ళినప్పుడు అక్కడ క్యూ లైన్లు మామూలుగా ఉండేవి. ఇప్పుడేం చేశారు? క్యూ లైన్లలో చక్కగా కూలర్లు పెట్టారు, చక్కటి ఫ్యాన్లు పెట్టారు, కూర్చోడానికి బెంచీలు వేశారు. అదేవిధంగా మధ్య మధ్యలో టీ, బిస్కెట్, చిన్నపిల్లలకి పాలు, చాలా తక్కువ రేట్లో మంచినీళ్ళు, ఇలా అనేక రకాల సేవలు చేస్తున్నారు.
sai స్వీకరించింది మరలా మన కోసమే ఖర్చు పెడతాడు. అది ఈరోజు మొదలైంది కాదు. బాబాగారు శరీరంతో ఉన్నప్పుడు బాగా దక్షిణలు వచ్చిన సందర్భం 1910 తర్వాతే. అంతకన్నా ముందు వచ్చే చిన్న మొత్తం దక్షిణను దునిలో కట్టెల కోసం, కొంత షిరిడీలో ఉన్న తనకు అంకితంగా సేవ చేస్తున్న కొందరికి ఇచ్చేవారు. భక్తుల సంఖ్య పెరిగినప్పుడు బాబాగారు వచ్చిన వారికి ప్రసాదాన్ని, భోజనాన్ని సమకూర్చడానికి కొంత డబ్బును తీసి నిమోన్కర్ గారికి అప్పచెప్పేవారు. బాబాగారు అన్న సంతర్పణ చేయాలనుకున్నప్పుడు నిమోన్కర్ గారు మార్కెట్కి వెళ్ళి కావలసిన పదార్థాలు చౌకగా తెచ్చేవారు. తనకు వచ్చిన దక్షిణ baba మళ్ళీ భక్తుల సేవకే వినియోగించేవారు. వచ్చిన డబ్బును సాయిబాబా తన భక్తుల సేవకే ఖర్చు చేస్తుంటారు. అదేవిధంగా ఈరోజు అనేక రకాల హోటల్స్, 5 స్టార్ హోటల్స్ కూడా షిరిడీలో వచ్చి ఉండవచ్చు. కానీ సంస్థాన్ వాళ్ళు ఇచ్చే 200 రూపాయల రూంలో కూడా అన్ని సౌకర్యాలు ఉంటాయి. చాలామంది భక్తులకి బాబాగారి సంస్థానం వారి రూముల్లో ఉండాలని ఆశ ఉంటుంది. నిజానికి మన దగ్గర వసూలు చేసే రుసుము అక్కడ శానిటరీ ఖర్చు కోసం మాత్రమే. బాబాకు ఎంత ఇచ్చినా ఏం చేసినా మళ్ళీ అది మన సౌకర్యాల కోసం, మన ఆనందం కోసమే వినియోగిస్తారు. అదేవిధంగా సాయి టీవీ ఒకప్పుడు హైదరాబాద్, మరికొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమైంది. ఆర్థిక పరిపుష్టి చేకూరిన కొద్దీ మరికొన్ని ప్రాంతాలకు విస్తరిస్తూ ఉన్నాము. ఇది కూడా ఆయన వ్యవస్థే కాబట్టి వచ్చిన దానికి అనుగుణంగానే సాయి టీవీని విస్తరిస్తున్నారు. పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, బాబాగారి దగ్గర అలానే ఉంటుంది. ఎంత పిండి వస్తే మళ్ళీ దాన్ని రొట్టె చేసి అందరికీ ఇస్తూ ఉంటారు. ఈరోజు సాయి టీవీ ద్వారా మనం కూడా ఎంత శక్తి వస్తే అంత ప్రసారాలను విస్తరించుకుంటూ వెళ్తున్నాము. సాయి టీవీ కార్యక్రమాలు చూసి కొందరు సాయి భక్తులు ఉత్సాహంగా ఫోన్ చేస్తారు. మీకు దక్షిణ పంపిస్తే అది మీరు షిరిడి పంపిస్తారా అని అడుగుతూ ఉంటారు. చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇది కూడా బాబాగారి వ్యవస్థే కదా, ఇక్కడ నడవడానికే ఈ దక్షిణ అమ్మ అని చెప్పినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటారు. వారి ఆశ్చర్యం చూసి అవాక్కవడం మా వంతవుతూ ఉంటుంది. ఈరోజు వందలాది సాయిబాబా మందిరాలు ఉన్నాయి. వాళ్ళందరూ ఆ మందిరానికి వచ్చే హుండీ ఆదాయం షిరిడీకి పంపిస్తే మరి ఇక్కడి మందిరంలో కార్యక్రమాలు ఎలా నడవాలి? పూజారి గారికి జీతం ఎవరివ్వాలి?
మన ఆలోచన ధోరణిలో చాలా మార్పు రావాలి. baba కు సంబంధించిన వ్యవస్థ ఒకే దగ్గర కేంద్రీకృతం కాదు. baba గారే చెబుతారు, నేను షిరిడీలో మాత్రమే ఉన్నాను అనుకుంటే మీరు పూర్తి అజ్ఞానంలో ఉన్నట్లే అని. విశ్వమంతా వ్యాపించి ఉన్న ఆయన విశ్వమంతా తన లోగిలిగా మార్చుకొని విశ్వమంతా తన పేరు మీద అనేక కార్యక్రమాలు జరగాలి అని చెప్పి ఆయన ఆశపడుతూ ఉంటే, ఇంకా మనలో చాలామంది షిరిడీలో ఇస్తేనే పుణ్యం అనుకునే వాళ్ళు ఇంకా ఉన్నారు. షిరిడీకి వెళ్ళాలి, తప్పకుండా దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే అది baba గారు నడయాడిన పుణ్య నేల, వారి పవిత్ర దేహం శాశ్వతంగా కొలువు తీరిన పుణ్యధామం. అయితే మనం చేసే సేవ కేవలం అక్కడ చేస్తేనే baba కు చెందుతుంది అనుకుంటే పొరపాటు. అది ఎక్కడ అవసరమో, ఎక్కడ లోటు ఉందో అక్కడ మనం సేవ చెయ్యాలి. అప్పుడే ఆ సేవ సద్వినియోగమవుతుంది. అదే నిజమైన సేవ. sai చూపిన సేవా మార్గంలో మనం నడుస్తాము. సాయిబాబా మార్గంలో మనం చేసే సేవ ఎంత తృప్తినిస్తుందంటే, మనం చేసే దానివల్ల సాయిబాబా వ్యవస్థలు ముందుకు వెళ్ళగలుగుతాయి. మనం లౌకికంగా అనేక రకాల స్థితులలో ఉండవచ్చు. కొంతమంది మామూలు స్థితిలో, మరికొంతమంది ఉన్నత స్థితిలో ఉండవచ్చు. ఎవరి స్థితిగతులకు అనుగుణంగా, ఎవరి పరిస్థితులకు అనుగుణంగా, ఎవరి స్థాయికి అనుగుణంగా వారు మనందరం కూడా సాయిబాబా సేవ చేస్తుంటాము. ఒక్కసారి గమనిస్తే మనం చేసిన సేవ సాయిబాబా మార్గంలో ఎంత తృప్తినిస్తుందంటే, అంతకుముందు అనేక రకాల కార్యక్రమాలు మనం చేసి ఉండవచ్చు. అనేక రకాల కార్యక్రమాలలో మనం పాల్గొని ఉండవచ్చు. కానీ సాయిబాబా పేరు మీద జరిగే కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు, ఆ సేవలో మనము భాగస్వాములమైనప్పుడు ఎంతో తృప్తి ఉంటుంది. ఆ తృప్తి మరెక్కడా రాదు. ఒకసారి చాలామంది చెబుతుంటే మేం విన్నాము. ఒకసారి ఒక పట్టణంలో సాయి బంధువులు చెప్పగా మేం విన్నాము. ఒక దగ్గర సాయిబాబా మందిర నిర్మాణం జరుగుతున్నప్పుడు ఆ ఊరిలో అందరూ ప్రతి ఇంటి నుండి 101 రూపాయి వేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి అంతకంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకోలేదు.
చాలామంది 1000 రూపాయలు, 500 ఇవ్వడానికి ముందుకు వచ్చారు. కానీ ఎవ్వరి దగ్గర తీసుకోలేదు. ఇది దాదాపు 20 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. ప్రతి ఒక్కరి దగ్గర నుండి వసూలు చేసిన ఆ పైకంతో ఆ గుడి పనులు ప్రారంభించారు. ఆ sai బంధువు అలా చెప్పడంతో ఎంతో ఆసక్తితో ఎందుకలా అని అడిగాము. దానికి వారు చెప్పిన సమాధానం, ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సాయిబాబా గుడి నిర్మాణంలో నా యొక్క 101 రూపాయల దక్షిణుంది. ఆ దక్షిణ వల్ల స్వామి ఇక్కడికి వచ్చి కొలువై ఉన్నారు అనే భావన, భక్తి అందరికీ రావాలి. ఆ ఊరిలో ఉన్న నలుగురు ఆసాములు తలుచుకుంటేనే గుడి అయిపోతుంది. కానీ ఆ ఊర్లో ఉన్న మిగతా 10,000 మంది ఏమనుకుంటారంటే, ఆ ఫలానా నలుగురు ఆసాములు కట్టారా గుడి, మనం వెళ్ళవచ్చో వెళ్ళకూడదో ఫలానా ఆసాములు కట్టించిన గుడి అది అని ఉంటుంది. అలా కాకుండా మనందరం కలిసి కట్టుకున్న బాబా మందిరం అన్న భావన అందరిలో రావాలి. అందుకే 101 రూపాయి పెద్ద సమస్య కాదు కాబట్టి అందరి వద్ద నుండి 101 రూపాయి తీసుకుని మేము ఈ గుడి కట్టాము. ఈరోజు ఎంత సమరస భావం ఈ గ్రామ ప్రజల్లో ఉందంటే, ఈ గుడి మనందరిది, లోపల ఉన్న ఆ దయార్థమూర్తి మన అందరివాడు అనే భావన ఈ గ్రామ ప్రజల్లో కలిగింది. ఈరోజు మా ఊరిలో ఉన్న అసమానతలను తొలగించడానికి, ఒక సమసమాజ భావనను తీసుకురావడానికి సాయిబాబా గుడి ఉపయోగపడింది అన్నారు. నిజంగా ఎంత గొప్ప ఆలోచన! సమాజంలో ఒక మార్పు, వ్యక్తుల ఆలోచనల్లో మార్పును ఒక్క సాయిబాబా మందిరం తీసుకురాగలిగింది. బాబాగారు తన సేవా కార్యక్రమాల ద్వారా ఇలాంటి మార్పునే కోరుకుంటారు. ఈరోజు ఆ గుడిలో ఒక కార్యక్రమం చేస్తున్నామంటే ఆ కార్యక్రమానికి సహాయం రాని గడప ఉండదు. కుటుంబాలన్నీ చిన్న చిన్న కుటుంబాలుగా మారి వేరు కుటుంబాలై కుటుంబాల సంఖ్య పెరిగినప్పటికీ అన్ని కుటుంబాల నుంచి ప్రతి కార్యక్రమానికి అక్కడ సహకారం అందుతూనే ఉంది. ప్రతి ఇంటి నుంచి దక్షిణ వస్తూనే ఉంటుంది. అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. చక్కటి సమరస భావానికి సాయిబాబా వ్యవస్థలు నిలువుటద్దం కావాలి. ఇదే బాబాగారు కోరుకునేది. సాయిబాబాకు సంబంధించిన వ్యవస్థలలో 100కి 100% భక్తుల భాగస్వామ్యమే ఎక్కువగా ఉంటుంది.
అది baba మీద ఉన్న ప్రేమ. ఈరోజు ఇంత చక్కటి వ్యవస్థలు రూపుదాల్చడానికి, చక్కటి సేవ జరగడానికి baba పైన భక్తులకు ఉన్న భక్తి ప్రేమలే కారణం. నేను నా భక్తుడికి బానిసను అని బాబాగారంటారు. కానీ మనందరం ఆయనకు దాసులం కావాలి. అప్పుడే ఆయన కోరుకున్న సేవా మార్గంలో ఆయన తత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మన జీవితంలో దాన్ని ఆచరించడానికి ఎప్పుడూ కూడా మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. అలాంటి ప్రయత్నం చేసినప్పుడే మనం ఆరాధిస్తున్న sai చాలా సంతోషంగా ఉంటారు. మనందరం baba మార్గంలో ప్రతి స్థాయిలో కూడా ఒక మెట్టు ఎక్కడానికి ప్రయత్నం చేయాలి. ఇవన్నీ మనకు ఎలా తెలుస్తాయి? మనం చేస్తున్న పనులను ఎప్పటికప్పుడు ఆత్మ పరిశీలన చేసుకున్నప్పుడు baba తో మనం ఏ విధంగా ఉంటున్నాము అని ఆలోచించుకుని మనల్ని మనం సరిదిద్దుకుంటున్నప్పుడు ఇది సాధ్యమవుతుంది. ఇంట్లో ఆడపిల్ల అత్తగారింటికి వెళ్ళేటప్పుడు చెబుతారు, అత్తవారింట్లో పెద్దవాళ్లతో నువ్వు చక్కగా మెసులుకోవాలమ్మా, మర్యాద ఇవ్వాలి, ఓర్పుతో ఉండాలి, మన ప్రవర్తనను బట్టే అక్కడ మనకు గౌరవం ఉంటుంది అని. అదేవిధంగా బాబాగారి దగ్గరకు మనం వెళ్ళినప్పుడు ఆయనతో మనం ఎలా మెలగాలి, ఆయన చెప్పిన మాటలను ఏ విధంగా తూచా తప్పకుండా పాటించాలి. సమాజంలో ఒక్కసారి సాయిబాబా భక్తుడు అని ముద్రపడ్డ తర్వాత మన మీద చాలా కీన్ అబ్జర్వేషన్ ఉంటుంది. కాబట్టి మనం మన ప్రవర్తన, నడవడి baba మర్యాదకు భంగం రాకుండా ప్రవర్తించాలి. మన ప్రవర్తన సరిగ్గా లేకపోతే సాయిబాబా మార్గంలోకి వచ్చిన తర్వాత ఫలానా సాయిబాబా భక్తులంట ఈ విధంగా ప్రవర్తిస్తున్నారేంటి అని మనం ఎప్పుడూ వేరే వాళ్లతో వేలెత్తి చూపించుకోకుండా మన ప్రవర్తన ఉండాలి. అలా ఉంటే అదే నిజమైన సాయిబాబా మార్గం.